ఏం డిస్కషన్ పెట్టారు?
ఏం తీసుకోవాలో తెలియట్లేదు.
ఇన్ని బట్టలు ఉంటే ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదా?
ఫ్యాషన్ ఇది తీసుకోవా?
నాకు చాలదు అది, చిన్న బాబు సైజు.
ఇది పట్టు, ఇది పట్టుకో.
అక్కడ పెట్టినాను దాని మీద. గుడ్డి తీసుకుంటావా ఇది?
దీని మీదకి సూట్ అవుతుంది డాడీ.
అయ్యొద్దు, షార్ట్లు ప్యాంట్లు తీసుకో, నైట్ ప్యాంట్లు.
ప్యాంట్లు ప్యాంట్లు వద్దు, ట్రాక్లే తీసుకుంటా. ఇవి అనుకో మామూలుగా డైలీ వేర్ కూడా యూస్ చేసేయచ్చు.
దాని మీదకి ఆడిచ్చాడు, లోపల ఉంది. దేని మీదకి నువ్వు అనేది? దీని మీదకా?
దీని మీదకి ఏం తీసుకున్నావు?
ముందు మామూలు రేపు పండక్కి వేసుకునే బట్టలు తీసుకోండి.
ఏమో డాడీ, అక్కడ చూసిన షర్ట్ ఇది ఎస్ కానీ డైరెక్ట్ ఇది బాగుంది కానీ ఇది ఎల్ డాడీ.
ఈ అమ్మ చూసుకో.
ఇప్పు అమ్మ బాగుంటుంది.
వద్దు నాకు ఇలాంటి కలర్స్ ఆల్రెడీ ఉన్న రెండు షర్ట్లు నేను వాటిలో.
అంటే ఇది చూడు అయితే, ఇది చూడు, ఇది కలర్ బాగుంది.
ఆడేడు ఎక్కడికి వెళ్ళాడు? హుడీస్ చూసుకుంటున్నాడా?
నీకు కూడా హుడీ కావాలా? లేకపోతే
ఎంత అంటే రేటు ఇక్కడ?
తెలియదు ఇంకా బిల్లుకి వెళ్తే కానీ.
ఐదు వేలు బిల్లు అయితే రెండు మూడు వేలు తగ్గిస్తారంట.
ఇది చూడు, తల్లడికి బాగుండిద్దేమో.
చిన్నది ఎస్ ఇది.
తీసుకో.
అసలు ఏం బాగుంది ఇది?
వాడు కొత్తగా ఉందంటున్నాడు.
క్లాత్ కూడా బాగాలేదుగా.
ఇది తీసుకున్నాను లేకపోతే జీన్స్ షర్టు.
అంత బరువే వేస్తాడు ఆడి.
బరువేం లేదు, బాగానే ఉంది, బరువేం లేదు. ఇవ్వండి మంచిగా అది తీసేస్తాను. ఇది బాగుందా? అది బాగుందా షర్టు?
ఏది అదే బాగున్నట్టు.
ఇది తీసుకో.
ఇది
అసలు అది ఎందుకు కొన్నారు మీ ఇద్దరు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
ఇది నాకు కావాలా?
పదివేలు బిల్లు అయితే నాలుగు వేలు కట్టాలంట, ఆరు వేలు తగ్గిస్తారంట.
నువ్వు చూడు, ఒక షర్ట్ చూసుకో. ఇది చూడు,
ఆ కలర్స్ నాకు బాగోవు.
బా షర్ట్ అయితే బాగుంది. అది షర్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది షర్టు, రిచ్గా ఉంది.
సైజ్ ఎంత?
చూడు నీకు ఏ సైజు?
థర్టీ నైన్ అంట. థర్టీ నైన్ చూద్దాం. పోమా బ్రాండ్ ఒరిజినల్ ఇవి.
ఒరిజినల్.
ఎంత
అంత పెద్ద షోరూంలో తెచ్చింది కదా. బాగున్నాయి రేటు.
ఎంత ఉందిరా దాని మీద rate?
Two triple nine, three thousand అంట.
త్రీ థౌజండ్ అంటే సిక్స్టీ పర్సెంట్ తీసేస్తే
వెయ్యికి ఆరు వందలు తీసి పద్దెనిమిది వందలు తీసే త్రీ థౌజండ్లో.
మూడు నాలుగు పన్నెండు పన్నెండు వందలు.
ఇవి చూసా అప్పుడు ఉన్నాయి పూమా.
త్రీ థౌజండ్ అవి ఎందుకు చింతలు, నువ్వు దెబ్బ తెంపేస్తాను అవి ఏమైనా సరే.
ఇవి చూడు ఎలా ఉన్నాయో.
అవి చక్క టూ థౌజండ్ అవి బాగున్నాయి.
ఈ ఈ తీసుకో, బాగానే ఉన్నాయి.
పర్లా, ఏదైనా బ్రాండ్ బ్రాండ్ ఏదైనా.
లోడి నువ్వు కూడా కానీ
ఈ మోడల్స్ ఎందుకైనా?
ఇవి బాగుంటాయి డాడీ.
వీడు అడిడాస్ తీసాడు,
అడిడాస్
హరిదాస్ తీసుకో, అడిడాస్ అవి కలర్ బాగా.
నాకు పూమా కావాలి. ఇంకో ఇది ఇదే ఇది కావాలి.
సరే తీసుకొని
అవి ఎంత పన్నెండు వందలు పడుతుంది.
రెండు వేలు పెట్టి ఇది కొనలా, ఇవి కొనలేవండి.
చేసాడా బాగా.
రెండు వేలు పెట్టి నేను చెప్పకపోయినా కొన్నా.
ఆ షూ కొన్నావు వేస్ట్ కాదు అసలు వాళ్ళు.
షూ వద్దు,
కొన్ని కొనుక్కుంటాను
ఆహా వద్దొద్దు, అవి కొన్నావు వాడలేదు అంటున్నా.
షూ వద్దు.
త్రీ ట్రిపుల్ నైన్ అవి ఫోర్ థౌసండ్ అంటే టూ థౌసండ్.
మామ ఇది తీసుకో,
నీకు నీకు వద్దకపోతే పాడిపోతుంది.
నా సైజా?
ఏంటి మళ్ళీ అయితే తీసావు?
నా సైజేనా?
సైజ్ సరిపోయింది.
ఇంకా వేరే మోడల్స్ లేవా? అటు సైడ్ అటు సైడ్ ఉన్నట్టు అయిందా?
ఏ బాగున్నాయి డాడీ? ఈ బాగున్నాయి, ఈ బాగున్నాయి.
ఇలాంటివి ఎందుకమ్మా?
ఆల్రెడీ తీసుకున్నా.
తమ్ముడు తీసుకున్న లాంటివి, లేకపోతే ఈ వైట్
డాడీ ఇంకో రెండు అడిడాస్
అడిడాస్ అయ్యో తీసావుగా,
ఆ కలర్ బాగాలేదన్న. ఇదని సైజ్ ఎంత రా నేను తీసుకుంది?
నా సైజా నాకు దగ్గర
అవి బాగానే ఉన్నాయా?
Twenty six centimetre
ఆడిష్టం.
గ్రీన్ కలర్ మరి ఏంటంటే ఆడాలి అలా.
twenty six centimetre నాది
బుజ్జిబాబు రాగానే తీసేసుకున్నాడు.
చూసాను నేను కింద చూసుకున్నావా చెప్పులన్నీ తీసుకుంటా నేనని.
ఇది తీసుకోలేదు డబ్బు.
సేమ్ ఇద్దరు ఒకటే తీసుకుంటారేంటి?
ఇద్దరు ఒకటే ఎందుకు రా, కలిసిపోతాయి. డాడీ లాంటి తిరిగిపోయిందమ్మా.
షాపింగ్ అయిపోయిందా?
అతి ముందు
గిఫ్ట్లు బాగానే వచ్చినాయి ఇక ఫ్రీ గిఫ్ట్కి.
ఇరవై వేలు బిల్లు చేస్తే ఫ్రీ ఫ్రీ గిఫ్ట్ ఏమైంది?
నువ్వు అడ్గెలు డాడీ.
సరే వెనకరా.
షాపింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి.
అయిపోయింది క్రిస్మస్ షాపింగ్. ఇంకా
మూడు గంటలు పట్టింది. పిల్లల బట్టలు, నా బట్టలు, ముగ్గురు బట్టలు
న్యూ ఇయర్ న్యూ ఇయర్ది కూడా అయిపోయింది.
క్రిస్మస్కి
ముగ్గురు
తీసేసుకున్నా.
న్యూ ఇయర్కి
కాదమ్మా.
నీ బట్టలు మొన్న కొనేసుకున్నావుగా.
ఏమది కొనుక్కున్నా నేను.
ఇప్పుడు ఏమేమి ఇచ్చాడు ఫ్రీ గిఫ్ట్లు?
ఏ నాకు చూపించిన
నీ ఎద్దులే. ఇప్పుడు షాపింగ్ గురించి చూపించు.
ఫ్రీ గిఫ్ట్లా?
ఇదిగోండి ఫ్రీ గిఫ్ట్లు అంటే మనం అక్కడ
ఐదు వేలకు ఒకటి,
దాని మీద ఎంఆర్పి ఉంది కదా,
అసలు టవల్స్ చూద్దాం ఎలా వచ్చినాయో.
దీని మీద ఎంఆర్పి రేటు మీదే బిల్లు వేస్తాడండి. వేసి ఐదు వేలు బిల్లు అయితే దాంట్లో మూడు వేలు తగ్గించి మూడు వేలు తగ్గిస్తాడండి. రెండు వేలు కట్టాలి. రెండు వేలు కడితే మనకి ఆ ఐదు వేలు బిల్లుకి ఒక గిఫ్ట్ అయితే ఇస్తాడు ఇలాగా.
ఇది పెద్ద టవల్ ఒకటి ఇచ్చాడు, దానికంటే కొంచెం చిన్న టవల్ ఒకటి ఇచ్చాడు, దానికంటే ఇంకా చిన్న టవల్ ఒకటి ఇచ్చాడు.
మూడు డబల్స్ ఒక దానికి. ఈ పిల్లోస్ ఒక దాంట్లో ఒకటా రెండు అయ్యి పైన రాస్తాడుగా,
ఇప్పుడు ఇప్పుడు ఈ సెట్ అట్లాగా ఓపెన్ చేశాను కాబట్టి ఇవి వాడేసుకుందాం, ఇవి అట్లా పెట్టేస్తాం.
అవి అలాగే ఉంచేసి. పిల్లోస్ రెండు ఉన్నాయా ఒకటా?
రెండు ఉన్నాయి, ఒకటి ఓపెన్ చేయనా ఏదైనా ఒకటి?
ఒకదానికి రెండు ఉన్నాయి. ఇంకో ఆల్రెడీ ఒకటి ఓపెన్ అయిపోయింది.
ఏ ఇవి బాగున్నాయండి.
బ్రాండెడ్ ఇవన్నీ.
ఇవన్నీ పూమా, ట్విల్స్, ఇంకేంటివి
స్పైకర్, కిల్లర్
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అన్నీ బ్రాండెడ్ ఐటమ్సే.
ఈ గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి అసలు.
అదే ఐదు వేలు బిల్ అయితే మనకు రెండు వేలు కట్టమంటున్నాడు. ఇది ఒక సెట్ ఇస్తున్నాడు ఐదు వేలకి అంతేగా. పిల్లోస్ కానీ టవల్స్ కానీ.
పర్లేదు కదా, ఐదు వేలు బిల్లుకి టూ థౌజండ్ కట్టి మళ్ళీ ఇవి ఇస్తే గ్రేటేగా.
అంటే వాటి మీద రేట్లు ఇంకా మరి బ్రాండెడ్ కాబట్టి ఈ రేట్లు ఇంకా అలాగే ఉంటాయి.
ఒక టీ షర్ట్ వచ్చి పదిహేడు వందలు పడింది. ఇది అయితే
ఇదేం కంపెనీ?
ఏంటి లీవ్స్ లీవ్సా
లీవ్స్. ఎంత ఇది?
Two thousand four hundred.
Two thousand four hundred అంటే అందులో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఏదైనా షోరూమ్కి వెళ్తే, ఆహా ఏదైనా షోరూమ్కి వెళ్ళామనుకోండి, ఇంకా దీని మీద ఉన్న రేటే పడిద్ది. నాకు తెలిసి ఒకవేళ ఇచ్చినా ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంటే ఇస్తారు పెద్ద మామూలుగా మెయిన్ షాపుల్లో, అంతే కదా. ఇది సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు, మళ్ళీ ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాడు. పర్లా, ఇది కూడా పిచ్చి పిచ్చిగా లేవు, బాగున్నాయి, చాలా బాగున్నాయి,
మంచి అవి పిల్లోస్.
చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
షాపింగ్ అయితే అయిపోయినట్టే ఇంకా.
ఇంకా అయిపోయింది. న్యూ ఇయర్కి క్రిస్మస్కి కలిపి అయిపోయింది. ఇంకా నేనే ఏమీ కొనుక్కోలేదు.
మాకు ఈ ఒక నాలుగు సెట్లు, ఈ ఒక నాలుగు సెట్లు వచ్చినాయి. అంటే ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు బిల్లుకి నాలుగు సెట్లు వస్తాయి.
ఏ ఇవి టూ కలర్స్ అనుకుంటా.
ఎనిమిది ప్రింట్లు వచ్చినాయి మొత్తం అన్ని.
సరే ఆ టవలు పిల్లల్ని చిన్నది వాడుకొని నువ్వు పెద్దది వాడుకో, నేను ఇంకా బుడ్డిది వాడుకో. ఇంకా ఓపెన్ చేసేసాం కాబట్టి అవి ఉన్నాయి. ఇంకా ఈ పిల్లోస్ పక్కన పెట్టేసి నాన్న, తర్వాత సర్దుదాం, లోపల పెడదాం.
ఇవి కూడా అందులో పెట్టేసి
నువ్వు అన్నం తినవా?
తింటా పెట్టి
కంది పచ్చడి.
వేసుకొని చూశారు కానీ
అన్నీ చూస్తా.
అవన్నీ తీ పక్కన పెట్టు లోడి. ఏ కవర్ కూడా తీ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ షాపింగ్ చేసి వచ్చాము. ఇంకా నేనైతే అట్లేసుకొని తినేసా. వీలైతే చక్కగా పచ్చడి, కంది పచ్చడి చేశాను. కంది పచ్చడి పెరుగన్నం వేసుకొని అయితే చక్కగా తినేస్తున్నారు. ఇంకా షాపింగ్కి ఇంకా అనుకోకుండా వెళ్ళామండి. ఇంకా ఎలాగో క్రిస్మస్ దగ్గర పడిపోతుంది, ఒక వారం రోజులే ఉంది. ఇంకా వీళ్ళు కొనట్లేదని పిల్లలు కూడా పేచి పెడుతున్నారు, ఎప్పుడు మమ్మల్ని తీసుకెళ్లకుండా మీరే కొనేస్తున్నారని చెప్పి. ఇంకా సరే అని అది కూడా నిజమేనండి. ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి ఇంకా మనకు వాళ్ళ సైజులు తెలియవు అనమాట.
పోయినసారి వెళ్ళి తెస్తే ఇలాగే డీమార్ట్లో
డీమార్ట్లో నైట్ డ్రెస్సులు తెద్దామని చెప్పి వెళ్తే అన్ని మంచి మంచివి తీసుకొచ్చాము. కాకపోతే వాళ్ళకేమో ఈ తొడల దగ్గర పట్టేయడం లేదా కొంచెం కొట్టయిపోవడం, చిన్నవైపోవడం అట్లా అయిపోయినాయి.
చిన్నవి అయిపోయాయి.
మంచి మంచి ప్యాంట్లు తీసుకొస్తే ఇంకా అందుకని చెప్పి ఈరోజు పనిమాల స్కూల్ సెలవు పెట్టించల్లా తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినందుకు బాగా చేశారు వీళ్ళు మాకు బిల్లు. ఇక అయితే తీసుకొచ్చేసామండి. కాకపోతే బిల్ అయిందని ఏం కాదు కానీ ఆ ఐటెం బాగుంది, మంచి బ్రాండెడ్ బట్టలు చాలా బాగున్నాయి. ఆ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు, ఫ్రీ గిఫ్ట్స్. అవి కూడా మంచిగా ఇప్పుడు చూపించాను కదా, అవైతే చాలా నచ్చినాయి నాకు. ఫ్రీ గిఫ్ట్స్ కాదులేండి, బట్టలు బాగా నచ్చినాయి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మీకు తెలిసింది కదండి, ట్విల్స్, పూమా, ఈవ్స్ ఇవన్నీ కంపెనీవే కదా. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఐదు వేలు ఐదు వేలు అయితే బిల్లు మనకి.
అడిడాస్ ఐదు వేలు అయితే ఐదు వేలు బిల్ చేసామంటే రెండు వేలు కట్టాల్సి వస్తుంది. అంటే మూడు వేలు డిస్కౌంట్ ఇస్తున్నారు అనమాట. మూడు వేలు తగ్గించి రెండు వేలు కట్ కడతాము. అలాగే ఒక ఫ్రీ గిఫ్ట్ ఇస్తారు, పిల్లోస్ కానీ టవల్స్ కానీ ఒక ఫ్రీ గిఫ్ట్ ఇస్తారు అనమాట. మనకేం కావాలంటే అవే. ఇంకా అవి తీసుకొని అయితే ఇంకా ఇప్పుడు వచ్చాము. ఇప్పుడైతే ఇంకా రాగానే ఫుల్ ఆకలేసేసింది. అసలు టైము నాలుగు అయిపోతుంది, ఇంకా ఆకలేసేసింది. ఇంకా అందుకని వీళ్ళ ముగ్గురికి అయితే అన్నం పెట్టేసి, చిన్ని బాబు అయితే మామిడికాయ పచ్చడి వేసుకొని తింటున్నాడు. వాడికి మామిడికాయ పచ్చడి ఇష్టం.
మామిడికాయ పచ్చడి ఇష్టం వాడికి, ఇంకా మామిడికాయ పచ్చడి వేసి పెట్టాను. వీళ్ళిద్దరు అయితే చక్కగా పెరుగన్నం కంది పచ్చడి నంచుకొని తింటున్నారు. నేనైతే అట్టేసుకొని తిన్నా. ఇంక ఇప్పుడైతే పని దగ్గరికి వెళ్ళాలి. ఇంకా అదండి, ఇంక ఇప్పుడైతే అన్నం తిన్నాము. ఇప్పుడైతే ఇంకా పని దగ్గరికి వెళ్ళాలి హడావిడిగా. ఓకే ఫ్రెండ్స్, ఈ చెప్పేమంటావా?
చెప్పే ఇంకా ఎండ్ చేసే వీడియో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ షాపింగ్ వీడియో అయితే ఇంకా ఇట్లా అయిందండి ఈ పిల్లలతో. కానీ ఏం విసిగించలేదులేండి, వాళ్ళు పాపం వాళ్ళకి నచ్చినవి లేదా మేము చెప్పినయే తీసుకున్నారు. మామూలుగా అంటే పిల్లలందరూ అలా ఇలా విసిగిస్తారు అవి ఇవని, వీళ్ళైతే పాపం విసిగించలేదు. ఇంకా మేము చెప్పినవి అయినా లేదా వాళ్ళకి నచ్చినవి అయినా ఇంకా మేము ఇక తీసేసుకున్నాము. వాళ్ళైతే చాలా హ్యాపీ. ఇక చెప్పులు బట్టలు అన్నీ కొనుక్కొని వచ్చేసారు. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.